గంగమ్మ విద్యులు నేర్చినాది, బుద్ధులు నేర్చినాది, చదువులు నేర్చినాది, శాస్త్రాలు నేర్చినాది. నడీది గంగమ్మ 10 సంవత్సరాల ఆడబిడ్డైనాది. ఆ మహాతల్లికి 10 ఏళ్ళు వయసుకొచ్చినప్పుడు ఆడోళ్ళ బుద్ధి అంటే అలపడ బుద్ధి అంటారు. అదే మాదిరినే గంగమ్మది కూడా అలపడ బుద్ధి నాయనా. ఆ మహాతల్లి 10 ఏళ్ళు వయసులో పట్టడ పట్టడు కుచ్చంబల పట్టంగా వచ్చను. పడలేదు పానం పైన, నిలవలేదు భూదేవి పైన. మోహమ్ము తీసే మగజాతికి వెలుగెత్తి వేడుస్తుందంట్రా మహాతల్లి నడీది గంగమ్మ. ఆ నడీది గంగమ్మ మోహమ్ము తీసే మగజాతికి వెలుగెత్తి వేడుస్తా ఉంటే మహాతల్లి గోపమ్మ తల్లి అంటుంది, ఎంత మాత్రం భక్తుంది నీ దగ్గర, చీ చీ ఇట్లా పనులు చేసేదానికి నువ్వు ఆడదెబ్బ నీదు, నువ్వు ఒక దేవతవా అని మహాతల్లి గోపమ్మ తల్లి అంటుంది. కొంచెం భక్తి అనేది సంపాదించుకో అని మహాతల్లి చింతమాన మొదట్లో ఇంకా చెప్తుంది. మనం నా పేరు గోపమ్మ, నేను ఎంత భక్తిగా ఉన్నాను తెలిసినా నాకు అంటూ ముట్టు కలగకూడదు నాయనా, నీకేం అన్నీ కలొచ్చులేని ఏటికైనా దిగజాడతావు కదే బేవరుసుకుండా అంటుందిరా కన్న తల్లి గోపమ్మ. ఆ మహాతల్లి కిలకిలా అని నవ్వుతుంది. గోపమ్మ చూస్తే నువ్వు నవ్వుతావు మళ్ళా, నీకు ఎంత చెప్పినా నీ తిన్నే ఎడద్దు అని మహాతల్లి గోపమ్మ అంటే, రెడ్డేరింట్లోకి పోతుందిరా, రెడ్డిని మాట్లాడుతుందిరా నడిది గంగమ్మ. ఏ తుమ్మేదాలో బండి గంగమ్మ, తూర్పు దేశమా దాడు వల్లమ్మ, ముత్తూరాల మేలు కోరావమ్మ, నడిది గంగ ముత్తూరాల మేలు 12 సంవత్సరాలు ఉయ్యాలో, పరమ కళ్యాణవే ఉయ్యాలో.
కుందనమ దుర్గాలు ఉయ్యాలో, గురతైన పాదాలు ఉయ్యాలో, గురతైన పాదాలు ఉయ్యాలో, అభయందు దుర్గాలు ఉయ్యాలో.
ఏ కుందనమ గురితాము ఉయ్యాలో, గురుతైన పాదాలు ఉయ్యాలో, గురుతైన పాదాలు ఉయ్యాలో, గురుతైన హస్తాలు ఉయ్యాలో.
ఆడతారావమ్మ ఉయ్యాలో, పాడతారావమ్మ ఉయ్యాలో, తొలతారావమ్మ ఉయ్యాలో, గొప్పతారావమ్మ ఉయ్యాలో.
పుట్టాకుతని పోసి ఉయ్యాలో, పుత్రుడాని గంపె ఉయ్యాలో, రాతి పెతని పోసి ఉయ్యాలో, రాములాని గంపె ఉయ్యాలో.
శ్రీదేవి ఉయ్యాలో బంగారు వాకిట్లో ఉయ్యాలో, బంగారు వాకిట్లో ఉయ్యాలో, బంగారు గణపయ్య ఉయ్యాలో.
ఏ శరణ శరణమ్మ శాంతుడు నీవాడు, బంటుడు బంటుడమ్మా నీ ఒక్క బంటుడు. అమ్మ మహాతల్లి గోపల్లిలో ఉండే గోపమ్మ తల్లి, అమ్మ నువ్వు ఎటువంటి తల్లివమ్మా, అమ్మా నేనెంతటి వాడు తల్లి, అర్ధరాత్రి నిరాకార పురుషుడు నిన్ను ప్రార్థన చేయను, నేనెంతటి ఆసాది బిడ్డనమ్మా శ్రీ బాల గోపమ్మ.
ఫుల్ పెట్టే మైక్లా వస్తా ఉందా? ఇప్పుడు కరెక్ట్గా ఉండే అది పైకి ఉంటే కింద పోతుంది. ఇట్లా కరెక్ట్ కింద ఉంటే ఏడ పోయేస్తా ఇట్లా నీకు అట్లే పెట్టి పోయినా ఎట్లా అట్లే. సాలే సాలే.
అమ్మా నువ్వు పుట్టక ముందు యుగంబు లేదు, జగంబు లేదు, సూర్యమండలము లేదు, శుక్ల మండలము లేదు, చంద్రమండలము లేదు, మిన్ను లేదు, మన్ను లేదు, బ్రహ్మదేవుడు లేడు, మహావిష్ణుడు లేడు, ఈశ్వరుడు లేడు, పార్వతీదేవి లేదు. అమ్మా నువ్వు పుట్టక ముందు 3,366 దేవతలు లేరమ్మా శ్రీ బాల గోపమ్మ. అమ్మా నువ్వు పుట్టక ముందు 3,366 దేవతలు లేరమ్మా. ఈ ప్రపంచానికి ముందుగా ఎవరు జన్మించినారప్పంటే ఆది విరాట ఆత్మరాముడనే మహన్యభావుడు జన్మించినాడు. ఆది విరాట ఆత్మరాముడంటే ఎవరు నాయనా అని అడగబోతారు. ఆది విరాట ఆత్మరాముడంటే మన ఆత్మములో వెలిగేటి జ్యోతి అంటారు నాయన. వాయినే ఆది విరాట ఆత్మరాముడు. అతడంటే మహన్యభావుడు. యా భాగాన సృష్టి అయినాడప్పంటే ఉత్తరంగడ్డ జీవిలో నడిగడ్డలో యాపవేరులో జన్మించిన మహన్యభావుడు ఆది విరాట ఆత్మరాముడు. ఈ ప్రపంచానికి ముందుగా మగజాతి జన్మించినాడు. మగజాతికి తగ్గట్టినట్లు ఆడజాతి జన్మము లేకపోతే ప్రపంచమే లేదని చెప్పి ఆడజాతి గురించి తపస్సు చేసినాడు రా ఆది విరాట ఆత్మరాముడే శ్రీ బాల గోపమ్మ.
గంగమ్మ.
అతడంటే మహాన్యభావుడు తపస్సు చేసిన తర్వాత మహాతల్లి గోపమ్మ తల్లి జన్మించినది.
అవునా?
ఆ మహాతల్లి జన్మించినప్పుడు దేవాను దేవుళ్ళ ఊరు
అవునా?
నువ్వు వీడేనా?
కానీ లేరు నాయన,
అవునా?
నువ్వు వీడేనా?
ప్రపంచమే ఒకటేసి ఇడుగోన మబ్బుగా ఉండాది.
వెనకాలకే.
అటువంటి సమయంలో జన్మించిండే తల్లి చింతమాన మొదట్లో ఉండే గోపమ్మ తల్లి.
అవునా?
ఆ మహాతల్లి జన్మించినప్పుడు ఆ అమ్మక పాలు పోసిన వారు లేరు, నీళ్లు పోసిన వారు లేరు.
అవునా?
కావు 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 కావును కొట్టుకొని తల్లడించిపోతా ఉంది గోపమ్మ తల్లి.
అవునా?
ఆ గోపమ్మ తల్లి ఆ మాదిరి పుట్టినాదప్ప అంటే ఉన్నమో వెన్నెల మాదిరి పుట్టినాదిరా ఆ మహాతల్లి గోపమ్మ.
ఏ పున్నంబో చందోని బాల పుట్టేనవమ్మ గంగా పుట్టేనవమ్మ, నీ పెన్నగల్ల బంగారు బొమ్మ పెరిగేనవమ్మ.
పున్నంబు చందోని బల పుట్టేనవమ్మ, గంగా పుట్టేనవమ్మ, గోపాల సముద్రము లోపల నువ్వు పెరిగేనవమ్మ.
ఏ పున్నంబో చందోని బాల పుట్టేనవమ్మ గంగా పుట్టేనవమ్మ, నీ పెన్నగల్ల బంగారు బొమ్మ పెరిగేనవమ్మ.
భూమి మండలమంతా తిరిగేనవమ్మ, గంగా తిరిగేనవమ్మ, నీ భుజాన భుజ ప్రకారము నిలిపేనవమ్మ.
ఏ రాజా రాజా దోలంతా పట్టేనవమ్మ గంగా పట్టేనవమ్మ, ఓ పట్టి నీ పాదము కింద తొక్కేనవమ్మ.
సెల్ అయిపోయి వచ్చింది.
రాజాదే రాజులతోన పట్టినవమ్మ, గంగా పట్టినవమ్మ, నీ పాదము కింద తొక్కేనవమ్మ.
సెల్లులు వేయాలి కదా మీరు.
ఏ నాలుగీదులో తెలిసిన చోట ఇప్పుడేనమ్మా గంగా ఇప్పుడేనమ్మా, ఓ నాటకమాడే లోకమాతవే అప్పుడేనమ్మా.
ప్రోగ్రామ్ సెల్లులు వేయాలి కదా. కింద ఒకటి ఎర్రగా వచ్చేయాల. ఒకటి పచ్చగా ఉంది, ఇంకొకటి ఎర్రగా ఉంది. మళ్ళీ రెండు ఎర్రగా వచ్చేయాల.
సూర్యవల కోటల కొల్ల ఇప్పుడేనమ్మా, గంగా ఇప్పుడేనమ్మా, నువ్వు పాడక పాడక కొలువుటంటివే ఇప్పుడేనమ్మా.
లోకమాత శ్రీబాల గంగా ఆదిపరాశక్తి రేణుకాదేవి భూలోకమాత గోపమ్మ తల్లి. అమ్మ మహాతల్లి గోపమ్మ తల్లి ఎటువంటి తల్లి నాయనా? అమ్మ మహాతల్లి పున్నము వెన్నెల మాదిరి పుట్టినది. ఏమేమి ధరించుకునేదప్ప అంటే యాపమ్మ ఒక శాత, ధూపమ్మ ఒక శాత, గజశూలము ఒక శాత, గండ్రగత్రి ఒక శాత, డమరుకము ఒక శాత, డక్కి ఒక శాత, పాలుల్లో బద్ది.